నమస్తే మిథున రాశి వారికి సంబంధించిన ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం జనరల్గా ఇరవై ఇరవై ఆరుతో కంపేర్ చేస్తే ఇరవై ఇరవై ఆరులో ట్వంటీ ట్వంటీ సిక్స్త్ ఆ ఇయర్ ఇక్కడ మనం చూసుకుంటే ఓవరాల్గా ప్రతి ఒక్కళ్ళకి కొత్త కొత్త అపార్చునిటీస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది కొత్త ప్రాజెక్టులు రావటం కొత్తగా ఉద్యోగాలు చేరటం కొత్త అవకాశాలు వచ్చి లైఫ్ అనేది ప్రతి ఒక్కళ్ళకి ఒక్క స్టెప్ ముందుకెళ్ళే అవకాశం ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇలాంటి ఈ ఇయర్ లో మిథున రాశి వారికి ఎలా ఉందో చూద్దాం మిథున ఓవరాల్ ఓవరాల్గా చూసుకుంటే పెద్దగా ఒడిదుడుకులు లేకుండా ఒక సామాన్యంగా వెళ్ళిపోతూ ఉంది ప్రస్తుతానికి మిథున రాశి వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వాటిని చక్కగా చేసుకుంటూ అధిగమించి ముందుకు వెళ్తూ ఉన్నారు అవకాశాలు ఏమైనా ఉంటే వాటిని అందిపుచ్చుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు పెద్దగా ఒడిదుడుకులు లేకుండా సీదాగా వెళ్ళిపోతుంది మిథున రాసి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అలానే ఉంటుంది అలానే ఉంది చాలా మందికి తర్వాత ట్వంటీ సిక్స్త్కి వచ్చేటప్పటికి వీళ్ళకి జీవితంలో ఇంకొక మెట్టు ముందుకెక్కే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే గురువు జూన్లో మారటంతో వీళ్ళకి ధన ప్రవాహం వచ్చేసి కొత్త లైఫ్కి కొత్తగా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఒక సెన్స్లో చెప్పాలంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ చాలా బెటర్గా ఉండే ఇరు మిథున రాశి వాళ్ళకి మనం వివరాలు డీటెయిల్గా తెలుసుకుందాము ఫస్ట్ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి మృగుశరా మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఫస్ట్ వన్ టూ పాదాలు అంతా మిథున రాశిలో ఉంటారు పేరు బలం ప్రకారంగా చూసుకునే వీళ్ళకి కాకి కీ కు కం జ్ఞా చే కో హ అన్న లెటర్స్ అంతా ఇందులో ఉంటాయి గ్రహస్థితి కనుక చూసుకుంటే వీళ్ళకి నాలుగు గ్రహాల్లో శని గురు కేతు రాహు ఈ గ్రహాలలో గురువు మాత్రం జూన్ రెండు మారుతూ ఉన్నారు ఈ గురువు గ్రహం మారక ముందు మారిన తర్వాత చాలా చేంజెస్ అవకాశం ఉంటుంది అయితే ఈ చేంజెస్ మిథున రాసే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది మనం లఘు గోచారం సూక్ష్మ గోచారం ఒక కాన్సెప్ట్ ప్రకారం చూస్తే వీళ్ళకి పదో ఇంట్లో శని ఉండటం వల్ల ఉద్యోగంలో ఆటంకాలతో కూడి సక్సెస్ వస్తుంది ఇప్పుడు దాకా అలానే ఉంది ఇక ముందు కూడా అలానే ఉంటుంది నెక్స్ట్ గురువు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటంతో ధన విషయంలో కొంచెం స్లోగా తటస్థంగా ఉంది లాస్ట్ ఇయర్ అంతా అయితే ఈ సంవత్సరం వీళ్ళకి జూన్ తర్వాత ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అగైన్ రాహు వల్ల కేతు మూడో ఇంట్లో ఉండి విపరీతంగా ధన ప్రవాహం ఇస్తున్నారు రాహు తొమ్మిదో ఇంట్లో ఉండటంతో మీకు ఆధ్యాత్మిక చింతన చాలా తక్కువగా ఉండేసి కొంచెం ఎడిక్షన్స్కి అలవాటు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది మీకు ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ లో ఉన్న సమరే అయితే ట్వంటీ ట్వంటీ సిక్స్లో చాలా బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అది తనం ప్రవాహంగా లక్ మ్యారేజ్ ఇలాంటి విషయాల్లో చాలా అయిపోయి పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది మనం ఇన్ డీటెయిల్గా కనుక చూసుకుంటే మీ టెన్త్ హౌస్లో శని ఉండటంతో ఉద్యోగానికి సంబంధించిన వాటిలో చాలా హార్డ్ వర్క్ ఉంటుంది డిసిప్లిన్ ఉంటుంది స్లోగా ఉంటుంది కానీ స్టడీగా రిజల్ట్స్ వచ్చే విధంగా ఉంటుంది మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే వెకులం శోక సంతాపం పాపముద్యోగ విఘ్నకం కృషి రవ్యాధి కృషి సర్వ విఘ్నం చ దశమే శని భవేత్ అంటారు అంటే పదో ఇంట్లో శని ఉంటే ఏమవుతుందంటే బిజినెస్ కానివ్వండి అగ్రికల్చర్ కానివ్వండి ఇట్లాంటి వ్యవహారాల్లో ఆటంకాలతో ముందుకెళ్తుంది అని చెప్తారు అంతేగాని రిజల్ట్ రావటం లేదు ఆగిపోతుందని చెప్పటం లేదు విత్ సర్వాది విఘ్నం సర్వ విఘ్నం అంటే అన్నిట్లో ఆటంకాలు కలిగిస్తూ ముందుకు తీసుకెళ్లే ఇయ్యరు ఉంటుంది అయితే వీళ్ళకి ఈ టైంలో మీరు కొంచెం అగ్రెసివ్గా ఉండేసి కోపపడుతూ దూకుడు దూకుడుగా వెళ్ళేసి వేరే వాళ్ళని వాళ్ళని వాళ్ళ యొక్క ఒపీనియన్ని మీరు ఒపీనియన్ని కన్సిడరేషన్ చేయకుండా మీరంతా మీరే దూకుడుగా వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది ఒక సెన్స్లో మంచి అనుకోవచ్చు ఒక సెన్స్లో ఎప్పుడు వేరే వాళ్ళని ఒపీనియన్ తీసుకోవటం కూడా మంచిది కొన్ని సందర్భాల్లో మంచిది కాదు అలాగని ఇది ఇండివిజువల్ని బట్టి ఉంటుంది బట్ చూసుకుంటే ఓవరాల్గా శని మీకు స్లో అండ్ స్టడీ గ్రోత్ని ఇస్తూ ఉంటారు మధ్య మధ్యలో ఆటంకాలు ఆటంకాలుంటే అట్ని ఓవర్కమ్ చేసుకోవాల్సిన విధంగా ఉంటుంది నెక్స్ట్ గురువు మీకు ఇప్పటిదాకా ఫస్ట్ హౌస్లో ఉన్నారు జూన్ తర్వాత సెకండ్ హౌస్కి వెళ్తున్నారు గురువు ఫస్ట్ హౌస్లో ఉండటం ఇది మంచిది కాదు అని చెప్తూ ఉంటారు ఎందుకంటే మనకి రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి గురువు అతనికి జన్మరాశిలో ఉన్నప్పుడు అయోధ్యని వదిలి అడవులకి వెళ్ళారు అని చెప్తారు సో గురువు వీళ్ళకి జన్మరాశిలో ఉంటే ఏమవుతుందంటే రాజకోపో యశోహాని ఉద్యోగ సర్వ నిరోధకం బుద్ధి భ్రంశో భాగ్య హాని అని చెప్తారు అంటే ఈ టైంలో వీళ్ళకి రాజుల నుంచి కోపం వస్తుంది అంటే ఏంటి పై ఉన్న భాషల నుంచి మీకు ఒత్తిడి రావటం గవర్నమెంట్ ఆఫీసుల నుంచి ఒత్తిడి రావటం వీటితో ఎక్కువగా ఉంటుంది ఏమైనా పాలిటిక్స్లో పై ఉన్న అధికారులతోటి పై ఉన్న వాళ్ళతో ఎక్కువగా ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఉద్యోగంలో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా బుద్ధి భ్రంశం మీరు సరైన డెసిషన్ తీసుకోలేకుండా రాంగ్ డెసిషన్ తీసుకోవటం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇదంతా మీకు గురువు రాశిలో ఉండటం వల్ల జరుగుతూ ఉంటుంది అయితే సిచ్యువేషన్ తర్వాత వచ్చేటప్పటికి మారుతుంది వీళ్ళకి జూన్ తర్వాత గురువు రెండో ఇంట్లో ఉండటంతో ఏం జరుగుతుంది అంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యం ధనాగమ ధర్మవయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురువు అంటారు ఈ టైంలో గురువు ఉండటం వల్ల జూన్ తర్వాత మనసులో చాలా హ్యాపీగా ఉంటుంది వంశం వృద్ధి చెందుతుంటుంది పిల్లలు కానీ అవకాశం ఎక్కువగా ఉంటుంది లేదా పిల్లలకు సంతానానికి సంబంధించిన వాటిలో చాలా గ్రోత్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనాగమనం ధన ప్రవాహం వస్తుంది వ్యయం డబ్బుల్ని ధర్మాల గురించి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు ఓవరాల్ గా సౌఖ్యంగా ఉండే టైము ఈ టైం అంటే మీకు జూన్ తర్వాత చాలా చక్కగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అయితే తొమ్మిదో ఇంట్లో మీకు రాహు తోటి ఇది మీకు సపోర్టింగ్ ఇచ్చే ఎవరైతే ఉంటుందో రిసోర్సెస్ అవన్నీ మీకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది వాటి నుంచి సరైన సపోర్ట్ మీకు రాదు అని మనకి శాస్త్రాలు వివరించబడింది మనకి మహర్షులు ఏం చెప్తారంటే గోవాజి గజ నాశాంశ ధనధాన్యాది కృత్తు ప్రయాణ ఆప్నోతి భాగ్యస్థానికే కుజ భాగ్యస్థానికే ఫణి అని చెప్తారు అంటే భాగ్యస్థానంలో గనక రాహు ఉంటే ఏమవుతుందంటే గోవుల దగ్గర నుంచి గజాల దగ్గర నుంచి అశ్వాల దగ్గర నుంచి సరైన సపోర్ట్ రాకుండా ఇబ్బంది పడుతురు అని చెప్తుంటారు అయితే ఇప్పుడు కాలం కాలమాన పరిస్థితుల ప్రకారం మనకున్న కార్లు కానివ్వండి వేరే రిసోర్సులు కానివ్వండి కంప్యూటర్ కానివ్వండి ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఇట్లాంటి వాటి నుంచి సరైన సపోర్ట్ రాకుండా ఇబ్బంది పడతారని తెలుసుకోవచ్చు అంతేకాకుండా దూర ప్రయాణాలు చేస్తే అందులో ఆటంకాలు వచ్చేస్తాయి అని చెప్పుకోవాలి అయితే ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి టైం అని చెప్పుకోవచ్చు ఈ టైంలో ధనధాన్య నాశనాధి అంటే సరైన ప్రాఫిట్స్ రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు అంటే మీకు చూసుకుంటే రాహు కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నాడు అయితే కేతు మూడో స్థానంలో ఉండటంతో రా ధన ప్రవాహాన్ని ప్రమోట్ చేస్తూ ఉంటాడు అంటే రాహు ఆటంకాలను క్రియేట్ చేస్తున్నా కేతు మీకు సపోర్ట్ ఇచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది సో ఈ ప్రకారం ఇంకా చూసుకుంటే మీకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే జూన్ తర్వాత చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది చాలా వరకు ఉన్న సమస్యలన్నీ మీకు సమస్యపై ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది ఇప్పుడు మనకి నక్షత్ర ప్రకారం చూసుకుందాం మృగశిర ఆరుద్ర పునర్వత్సవ నక్షత్రాలకి అంగగోచారం ఒక ఒక లో మనకి మహర్షులు వివరించారు దీని ప్రకారం చూసుకుంటే మనకి మృగశిర నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభం ఉంటుంది సంపదలు ఉంటుంది తర్వాత సర్వజన పూజము అందరి నుంచి గౌరవము మరణలు ఎన్నో ఉంటుంది మీకు హెల్త్ కాంప్లికేషన్స్ అయితే ఏమో చాలా రోగస్తుగా ఉంటారు ఈ టైంలో మీరు ట్రాన్స్ఫర్లు అయ్యే ఉండే అవకాశం ఉంటుంది లేదంటే దూర ప్రాంతాలకు వెళ్ళి వర్క్ చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది ఉన్న నేటివ్ ప్లేస్ నుంచి దూరం వెళ్ళే వాళ్ళకి అవసరం ఎక్కువ ఉంటుంది ఈ టైంలో కి లేదంటే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఫారిన్లో ఉండే వాళ్ళకి ఎన్ఆర్ఎలకి చాలా అనుకూలంగా ఉండే టైం అనేది మనకి గమనించుకోవచ్చు ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి రాజ్యము అంటే ప్రమోషన్స్ వస్తుంది గౌరవం వస్తుంది సంపదలు ఉంటుంది హెల్త్ బాగుంటుంది సర్వజన పూజ్యము అందరి నుంచి రెస్పెక్ట్ ఉంటుంది అయితే వీళ్ళకి భయము పరవాసము రెండు చూపిస్తుంటుంది హెల్త్ కాంప్లికేషన్స్ కూడా కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది నెక్స్ట్ నక్షత్రం వాళ్ళకి లాభం ఉంటుంది తర్వాత పరవాసము ఫారిన్ అలాంటి వాళ్ళకి చాలా చక్కగా కలిసి వస్తుంది కానీ వీళ్ళకి ధన నష్టము మరణము చూపిస్తుంది అంటే ఇక్కడ ధనాన్ని కొలిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి మరణం అంటే మనకి తెలుగు సినిమాలలో లాగా కాదండి ఇక్కడ మీనింగ్ ఏంటంటే మీరు ఇంతకుముందు ఏదైనా కనుక ప్రాజెక్ట్ కానీ పనిని కానీ ఏదైనా టాస్క్ చేస్తూ ఉంటే ఈ టైంలో అవి ఇంతటితో ఆగిపోతాయి ముందుకు వెళ్లకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది దీనిని మరణం అంటారు ఇలా పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండే అవసరం నీళ్ళకి కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది మిగతా నక్షత్రాలతో కంపేర్ చేస్తే సో ఇది చూశారు కదండి మీకు ట్వంటీ ట్వంటీ సిక్స్త్ జనరల్గానే ఈ ఇయర్ అంతా అందరికీ కొత్త అవకాశాలు కొత్త ప్రాజెక్ట్స్ అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది మిథుని రాసి వాళ్ళకి ఇంకొక స్టెప్ ఎక్కువగా ఉండేసి జూన్ తర్వాత ఇంకా చాలా బాగుండే అవకాశం ఉంటుంది మీరు ఎవరైనా కనుక పరిహారాలు చేసుకోవాలనుకుంటే శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవటం చాలా ముఖ్యం భార్యాభర్తల మధ్య అన్యోన్త కోసం అన్యోన్య దాంపత్య పాశ్వత అభిషేకం ధన ప్రవాహం రావడానికి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేపట్టడం కుబేర పాశుపత అభిషేకం చేయటం ఎవరికైనా హెల్త్ సరిగా వీళ్ళకి హెల్త్ సరిగా లేకపోతే అమృత మృత్యం చేయ పాశ్వత అభిషేకము ఇలా మీకు ఏదైనా కానీ ఇండివిడ్యువల్గా చాట్ చూపించుకొని ఒకసారి ఫ్రెష్గా మళ్ళీ ఏమైనా ఛాలెంజెస్ లైఫ్ లైఫ్లో ఉంటే వాటికి ఎందుకు ఉందని రూట్ కాస్ తెలుసుకొని తగిన పరిష్ పరిష్కారాలు చూసుకొని పరిహారాలు చేసుకుంటే చక్కగా లైఫ్ ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది గ్రహస్థితి జూన్ తర్వాత అనుకూలంగా ఉంది కాబట్టి ఈ లోపు ఒకసారి మీకు ఏమైనా పరిహారాలు చేసుకుంటే రాబోయే టయాన్ని మీరు చక్కగా యూ సద్వినియోగం చేసుకొని లైఫ్ మీరు పది రెట్లు ముందుకెళ్ళే అవకాశం ఎంతో ఉంటుంది ఈ రాశి వారికి అష్ట కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే